Mayura నీలము. మయూర నీలము చాలా అరుదుగా లభించే రత్నాలలో మయూర నీలము ఒకటండి. ఈ యొక్క మయూర నీలము మన సంస్థలో చాలా అధికంగా అమ్ముడుపోతుంటాయి. ఎందుకంటే చాలామంది బ్రాహ్మణులకు మన షాపులోనే దొరుకుతుంది అనే విషయము తెలిసి వారందరూ కూడా మన యొక్క సంస్థ పేరును చెప్పడం జరుగుతుంది. కస్టమర్లు అందరూ కూడా మన దగ్గర కొంటుంటారు. గూగుల్లో తమరు సెర్చ్ చేస్తే మన షాపే అధికంగా మయూర నీలాలు అమ్ముడుపోయే షాపు అని మీకు కనిపిస్తుంది. ఇలాంటి రత్నాలు తమరు కొనుగోలు చేయాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి వాట్సాప్ SMS చేయండి. రత్నాలకు పుట్టినిల్లు SS Gems and Rudraksha సంస్థ. అలాగే తమరు కొనుగోలు చేసినటువంటి రత్నాలని వెండి బంగారంలో చేసి ముహూర్తానుసారంగా ఇవ్వబడును.